Praise the Lord, hallelujah. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, పరమతండ్రి, మీకే ఎనలేని స్తుతి స్తోత్రములు నాయన. సర్వాధికారి, సర్వలోక సృష్టికర్త అయిన దేవా, మీకే మా వందనాలు తండ్రి. యెహోవా మా ప్రభువా, నీవు ఈ సృష్టిని సృష్టించినప్పుడే అనాది కాలంలోనే అంజూరపు చెట్టును ఏదెను తోటలో నివసించిన విధానాన్ని బట్టి మీకే స్తోత్రములయ్యా. మీ ఆశీర్వాదానికి గుర్తుగా ఉన్న ఈ అంజూరపు చెట్టును గురించి మేమంతా కలిసి ధ్యానం చేసుకుని చుండగా ప్రభువా, మీరే మాకు తోడై ఉండి అర్థం చేసుకునే జ్ఞానం గల ఆత్మను మాకు అనుగ్రహించమని, ఈ మాటలు మీ మహిమార్థమై ఉండేటకు సహాయం చేయమని మహాపరిశుద్ధుడును పరమవైద్యుడు అయిన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసు నామములో నా వందనాలండి. వాక్యం ధ్యానం చేసుకుందాం. ముందుగా మనము ఈ అంజూరపు చెట్టును గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. పరిశుద్ధ గ్రంథములో ఎన్నో రకాల చెట్లు పేర్లు ప్రస్తావించబడ్డాయి. అన్ని చెట్లలో ఈ అంజూరపు చెట్టును గురించి పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో వ్రాయించాడు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న చెట్లన్నింటిలో ఇది మూడవ చెట్టుగా పేరుగాంచింది. ఈ అంజూరపు చెట్టు యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, దేవుడు ఈ చెట్టును మొదటిగా పరలోక తోటలో సృష్టించాడు. ఈ చెట్టును గురించి ఆదికాండం మూడో అధ్యాయం ఏడులో వ్రాయబడి ఉంటుంది. పరలోకపు తోటలో దేవుని చేత సృష్టింపబడిన ఈ చెట్టు యొక్క గొప్పతనమును, దానికి కలిగిన గుణాలను పరిశీలించుకుందాము. ఈ చెట్టు యొక్క ఆకులు వెడల్పుగా పెద్దవిగా నాలుగు నుండి ఎనిమిది అంగుళాల వెడల్పు కలిగి ఉంటాయి. ఆనాటి కాలంలోని ఆదాము అవలు దేవుడు తినవద్దు అని చెప్పిన జీవవృక్షపు పండు తిని పాపములో పడిపోయారు. ఆదాము అవలు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను మీరి పాపములో పడిపోయారో వారికి తెలియకుండా కలిగి ఉన్న మహిమ వస్త్రాలు కోల్పోయి వారికి వారే మేము దిగంబరులుగా ఉన్నామని గుర్తించి వారి శరీరములను కప్పుకోవటానికి ఏదెను తోటలో ఉన్న అంజూరపు చెట్టు ఆకులతో కచ్చడములు కుట్టుకొని వాటిని ధరించారు. వారు పాపములో పడిపోయారని దేవుడు తెలుసుకుని వారిని మందలించి వారు చేసుకున్న కచ్చడములు ఎండకు గాలికి నిలువలేవు కనుక దేవుడు చర్మపు చొక్కాలను చేసి వారికి తొడిగించి వారిని ఏదెను తోట అనే పరలోకపు తోట నుండి దేవుడు బయటకు గెంటి వేశాడు. దేవుడు తన స్వరూపములో తన పోలికలో మొదటగా సృష్టించుకున్న మానవులైన ఆదాము అవ్వలకు ఆనాటి కాలములో అంజూరపు ఆకులు మొదటి వస్త్రాలుగా ఉపయోగపడ్డాయి. దేవుడు అనాది కాలంలోనే ఏదెను తోటలో సృష్టించిన ఈ అంజూరపు చెట్టు ఎంతో ప్రాముఖ్యమైనదండి. ఈ చెట్టు సంవత్సరానికి మూడు పంటలు ఇస్తుంది. మొదటి రెండు పంటలు ఫలాలు తింటారు. మూడో పంట ఫలాలను అలాగే వదిలివేస్తారు. అవి ఎండిన తరువాత మిగిలిన కాలమంతా తింటూ ఉంటారు.
పాత నిబంధన కాలంలోని అప్పటి ఇశ్రాయేలు వారు అతిథులకు, స్నేహితులకు, అధిపతులకు, పొరుగు రాజులకు ఈ ఎండిన అంజూరపు అడలను కానుకగా పంపించేవారు. అంత ప్రసిద్ధమైనవి అంజూరపు పండ్లు. ఈ చెట్లు ఇశ్రాయేలు దేశంలో విరివిగా నాటబడి ఉంటాయి. ఆయా దేశముల అధికారులు బాటసారుల కొరకు మార్గమధ్యంలో ఎక్కువగా నాటుతూ ఉంటారు. ఎందుకంటే ఈ పండ్లు ఆహారమునకు సమృద్ధిగా ఉంటాయి. ఈ చెట్టును మూడు రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారండి. ఆహారం ఇచ్చే చెట్టు అని, ఆశ్రయం ఇచ్చే చెట్టు అని, ఆనందాన్ని పంచే చెట్టు అని అంటారు. ఈ చెట్టు బాటసారులకు, పేదవారికి ఆశ్రయంగా ఉండి ఆకలి తీర్చి ఆనందాన్ని కలిగిస్తుంది. బాటసారులు ఈ చెట్టు పండ్లతో ఆకలి తీర్చుకొని వాటి ఆకుల నీడలో సేద తీరుతూ ఆనందపడిపోతుంటారు. ఈ చెట్టు బాటసారులకు అంతరక్షణ కలుగజేస్తుంది గొడుగులాగా. ఈ చెట్టు పెద్ద పెద్ద ఆకులు కలిగి గుబురుగా ఉంటుంది. ఇరవై తొమ్మిది నుండి ముప్పై అడుగుల ఎత్తు వరకు పెరుగుతాయి. అందుకనే అందరూ కూడా ఈ చెట్లని విశ్రమి ఈ చెట్లని ఆశ్రయించి విశ్రమిస్తారు. ఈ చెట్టు ఎన్నో ఔషధాలు కలిగిన చెట్టు. వాటి పండ్లు కూడా ఎంతో శ్రేష్టమైనవి. ఈ పండులో అనేక రకాల విటమిన్స్, ఖనిజ లవణాలు, ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. మెగ్నీషియం, ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్ ఇంకా అనేక పోషక గుణాలు, ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ఆనాటి కాలంలో, పాత నిబంధన కాలంలో హిజ్కియా రాజుకు కలిగిన ఒక ఒక కురుపు కలిగినప్పుడు ఆ కురుపు మీద యెషయా ప్రవక్త గారు అంజూరు పాటల ముద్దను వేసి ప్రార్థించాడు. వెంటనే ఆయనకి స్వస్థత కలిగింది. అలాంటి ఔషధ గుణాలు కలిగింది ఈ అంజూరపు పండు. ఈ పండ్లను ఇశ్రాయేలు వారు ఎక్కువగా వాడతారు. రుచి కూడా ఎంతో మధురంగా ఉంటాయి. ఈ చెట్లు ఇశ్రాయేలు దేశంలోనూ దాని చుట్టూ ఉన్న దేశాలలో విరివిగా ఉంటాయి. ఈ పండ్లలోని ప్రాముఖ్యత ఏమి గుర్తించి ఇప్పుడు అన్ని దేశాల వారు కూడా పండిస్తూ ఉన్నారు. ఈ పండ్లను పేదవారి ఆహారం అని ఎందుకు అన్నారంటే, అప్పటికి ఇప్పటికీ కూడా ఇశ్రాయేల్ దేశంలోని పేద ప్రజలకు ఈ పండే ఆహారము, ఈ ఆ చెట్టు నీడే వారికి ఆశ్రయము, అందులోనే వారికి ఆనందము. ఈ చెట్టు నుండి వీచే గాలి ఎంతో శ్రేష్టమైనది. ఆ గాలి అమూల్యమైన ఔషధాలు కలిగి ఉంటుంది కనుక అనాది కాలం నుండి కూడా అక్కడ నివసించే ప్రజలు అనారోగ్యం కలవారిని, బలహీనులను, గర్భిణీ స్త్రీలను ఆ చెట్టు క్రింద పడుకోబెడతారు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై ఎనిమిదిలో మనం చూసినట్లయితే, ఒకరోజు ఫిలిప్పు నతనయేలును తీసుకుని ప్రభు దగ్గరకు వచ్చాడు. అప్పుడు నతనయేలు, ప్రభువా, సారీ అండి, అప్పుడు ప్రభువు నతనయేలును చూచి, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదు అని చెప్పాడు. అప్పుడు నతనయేలు, ప్రభువా, నేను నీకు ఎలా తెలుసు తండ్రి అని అడిగినప్పుడు, నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నేను నిన్ను చూశాను అని ప్రభువు నతనయేలుతో చెప్పాడు.
నతనయేలు, బోధకుడా, నీవు నిజముగా దేవుని కుమారుడువు, ఇశ్రాయేలు రాజు అని ప్రభువుని స్తుతించాడు. అయితే ప్రభువు అప్పుడే కదా నతనయేలును చూసింది, నీవు అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నేను నిన్ను చూశాను అని అంటున్నాడని మనం అనుకుంటే, నతనయేలు తన తల్లి గర్భములో ఉండినప్పుడు ఆమె ఆ అంజూరపు చెట్టు క్రిందకు చేరి సేద తీర్చుకుంటున్నప్పుడు ఆమె గర్భములో పిండముగా ఉన్న నతనయేలును సర్వాంతర్యామి అయిన ప్రభువు చూశాడు అని మనం తెలుసుకుంటామండి. అయితే ఇంత మంచి ఆహారాన్ని, అంత మంచి ఆరోగ్యాన్ని, ఆశ్రయాన్ని, ఆనందాన్ని ఇచ్చే ఇంత శ్రేష్టమైన చెట్టును దేవుడు ఎందుకు శపించాడు అనే మాటలు ఇప్పుడు ధ్యానం చేసుకుందాం. కరుణామయుడైన యేసు ప్రభువు అంజూరపు చెట్టును ఎందుకు శపించాడంటే, ఆ అంజూరపు చెట్టు పండ్లు ఇచ్చే కాలం కాకపోయినా ఆకులతో నిండి ఉంది. అంజూరపు చెట్టుకు నిండా ఆకులు కలిగి ఉన్నాయి అంటే ఆ చెట్టుకు ఫలాలు తప్పకుండా ఉంటాయి అని అర్థం. కానీ లేవు. ఈ చెట్టుకు ముందుగా కనబడనంత సూక్ష్మమైన పూలతో పూల పూత కలిగి ఉండి అది ఎంతో విస్తారమైన పిందిగా మారి చెట్టు అంతా పిందెలతో నిండిపోయి ఉంటుంది. అంజూరపు చెట్టుకు ముందు కాయలు వచ్చిన తరువాత ఆకులు వస్తాయి. అది ఆ చెట్టు యొక్క ప్రత్యేకత. పిందెలు వచ్చిన సమయంలో చెట్టుకు ఆకులు రావటం మొదలవుతుంది. అంజూరపు చెట్టుకు ముందుగా కాయలు వస్తాయి. కాయలు వచ్చిన తరువాత ఆకులు వస్తాయి. ఈ ఆకులు ఆ కాయలకు ప్రొటెక్షన్గా ఉంటాయండి. పెద్ద పెద్ద ఆకులు కలిగి ఆ కాయలకు రక్షణగా ఉంటాయి. ఆ చెట్టుకు ఆకులు కలిగి ఉంటే తప్పక కాయలు కలిగి ఉండాలి, కానీ లేవు. పండ్ల కాలం కాకపోయినా పెద్ద పెద్ద ఆకులు కలిగి ఉండి ఫలాలు లేకపోయినా ఉన్నట్లుగా పెద్ద పెద్ద ఆకులతో అందరినీ ఆకర్షించింది. అందుకే ప్రభువు ఆ ఆకులు చూసి తప్పకుండా ఫలాలు ఉంటాయని ఆకలితో ఉన్న ప్రభువు ఆశించాడు. కానీ ప్రభువు ఆశించిన విధంగా ఒక్క ఫలము కూడా దొరకలేదు. అందుకనే ప్రభువు ఆ చెట్టును శపించాడు. దీనిలోని పరమార్థం ఏమిటంటే, అంజూరపు చెట్టు దాని ఆకులు ఆనాటి ఇశ్రాయేలు ప్రజల ఆడంబరానికి సాదృశ్యంగా ఉన్నాయండి. అప్పటి ఇశ్రాయేలు ప్రజలు, పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు వీరంతా దేవుడిని గురించి మాకంతా తెలుసు, ఆయన ఆజ్ఞల ప్రకారమే మేము జీవిస్తున్నాము, దేవుడు చెప్పిన నియమాలనే మేము పాటిస్తున్నాము, మేము దేవుని యందు నీతిపరులము అనే అహంభావంతో ఆడంబరమైన వస్త్రాలు ధరించి ఆలయంలో తిరుగుతుండేవారు. కానీ వారు పైకి మాత్రమే అలా ఉండి మేము నిజంగా దేవుని చిత్త ప్రకారమే నడుస్తున్నాము అని వారికి వారే సంతృప్తి పడేవారు. కానీ వారి హృదయములు మాత్రం దేవునికి దూరంగా ఉండేవి. వారు నిత్యము వారి నోటితో దేవుడిని ఆరాధించిన వారి హృదయములతో ఆరాధించకుండా వారి వేషధారణతో అందరికీ దేవుణ్ణి ప్రేమించేవారుగా ఆకర్షించేవారు. వాక్యములో ఉన్న రీతిగా ఈ జనులు నన్ను నోటితో ఆరాధిస్తున్నారు, కానీ వారి హృదయములు నాకు దూరముగా ఉన్నవి అని యెషయా ప్రవక్త గారు వీరిని గురించే ప్రవచించారు. అంజూరపు చెట్టు ఆకులు దేవుని ప్రజలైన ఇశ్రాయేలు ప్రజల ఆడంబరాలకు సాదృశ్యంగా ఉన్నాయి. ఆ ప్రజల హృదయాలలో దేవుని ఆత్మ లేకపోయినందున దేవుని యందు వారికి కావలసిన ఆత్మఫలాలు లేవు.
వారు పొందుకోలేకపోవటం వలన దేవుని ఆత్మీయత యందు వారు శపింపబడిన చెట్టులాగానే ఉన్నారు. ఈ మాట ప్రభువు వాక్యం ప్రకటించిన మూడున్నర సంవత్సరాల కాలంలో ఎన్నోసార్లు బోధించారు. ప్రభువు వారిని గురించి బోధించిన వాటిలో మూడు సంఘటనలు మనం ధ్యానం చేసుకుందామండి. మొదటిగా మార్కు శుభవార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఎనిమిది నుండి నలభై వచనాల వరకు మనం ధ్యానించినట్లయితే, ప్రభువు ప్రజలకు వారిని గురించి బోధిస్తూ, శాస్త్రులను గూర్చి జాగ్రత్త పడండి, వారు నిలువుటంగీలు ధరించుకుని తిరుగుతూ సంత వీధులలో వందనములను, సమాజ మందిరాలలో అగ్రపీఠములను, విందులలో అగ్రస్థానములను కోరుతూ విధవరాండ్రైలు దిగమిరింగుచు దీర్ఘ ప్రార్థనలు చేయుదురు. వీరు మరి విశేషముగా శిక్ష పొందుకుంటారు అని ప్రభువు ఆడంబరాలతో నిండి ఉన్న శాస్త్రులను గురించి, పరిసయ్యులను గురించి వివరించారు. అంటే వారంతా దేవుని యందు నీతిపరులు కాకపోయినా దేవుని ఎరిగిన వారుగా ఉండి ఆడంబరాలతో తిరుగుతూ ప్రజలను మోసం చేసేవారుగా జీవిస్తూ ఉన్నారు. కనుక వీరు దేవుని శిక్షకు పాత్రులు అవుతారు అని బోధించాడు. అంజూరపు చెట్టు ఫలాలు లేకపోయినా ఆకులతో ఆడంబరంగా ఉండి ఫలాలు ఉన్నట్లుగా ప్రజలను ఆకర్షించి దేవుని శాపానికి ఎలా గురయ్యిందో, అలాగే అంజూరపు ఆకులతో పోల్చబడిన ఇశ్రాయేలు ప్రజలు, ధర్మశాస్త్రోపదేశకులు, పరిసయ్యులు వీరందరూ కూడా నరకానికి పాత్రులు అని తెలియపరిచాడు. వారి యందు దేవునికి ఆశించిన ఆత్మఫలాలు ఏ ఒక్క ఫలము కూడా వారిలో లేదు కనుక వారి జీవితము నరకమే అనే ఉపమాన రీతిగా బోధించడం జరిగింది. రెండవదిగా మత్తయి శుభవార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు వరకు కూడా మనం ధ్యానించినట్లయితే ప్రభువు అలాంటి వారిని గురించి చెప్తూ, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నె పళ్ళెమును వెలుపల శుభ్రము చేస్తారు కానీ అవి లోపల అజితేంద్రియముతో అశుభ్రముతో నిండి ఉన్నవి. ఓ గుడ్డి పరిసయ్యుడా, గిన్నె పళ్ళెము బయట శుభ్రపరిచిన విధంగా ముందు లోపల కూడా శుభ్రం చేయండి. వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. సున్నముతో అలంకరింపబడిన సమాధుల లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉన్నవి. అలాగే మీరంతా వెలుపట మనుషులకు నీతిమంతులుగా కనబడుచున్నారు కానీ మీ అంతరంగము వేషధారణతోనూ అక్రమాలతోనూ నిండి ఉంది అని ప్రభువు వారిని గద్దించాడు. ఆ అంజూరపు చెట్టులాగే వీరందరి బ్రతుకులు ఉన్నాయని తెలియపరిచాడు. మూడవదిగా లూకా శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయం పది పదకొండు వచనాలు మనం ధ్యానించగలిగితే ప్రభువు పరిసయ్యులను గుడ్డి పరిసయ్యుడా, లోపట బయట ఒకే రీతిగా ఉండు అని చెప్పిన మాటలలోని అంతరార్థం మనం మనకు మంచిగా అర్థమవుతుందండి. ఈ పరిసయ్యులు ధర్మశాస్త్ర పండితులు, కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు గలవారు.
అలాంటి పరిసయ్యులను ప్రభువు గుడ్డి పరిసయ్యుడా అని ఎందుకు మందలించాడు అనేది మనం తెలుసుకుంటాం. ఒకసారి ప్రార్థన చేయటానికి ఇద్దరు మనుషులు ఆలయమునకు వెళ్ళారు. వారిలో ఒకరు అన్ని శాస్త్రములు తెలిసిన పరిసయ్యుడు, మరొకరు ఏమీ తెలియని వెలివేయబడిన సుంకరి. వారిద్దరూ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు సుంకరి దూరముగా నిలబడి ఆకాశమందున్న పరమతండ్రిని కన్నులెత్తి చూడటానికి కూడా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, నేను పాపినయ్యా, పాపినైన నన్ను కరుణించు ప్రభువా అని ఎలుగెత్తి ప్రార్థించాడు. దేవుని సన్నిధిలో నిలబడిన పరిసయ్యుడు, దేవా, నేను దొ నేను దొంగవాళ్ళలాగా, అన్యాయస్తుల్లాగా, వ్యభిచారుల్లాగా, పనికిమాలిన మనుషుల్లాగా, దొంగవారిలాగా, వెలివేయబడిన ఈ సుంకరిలాగా నేను ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. వారానికి రెండుసార్లు ఉపవాసం చేస్తూ నా సంపాదన అంతటిలో పదియో భాగము చెల్లించుచున్నాను అని తనలో తాను ప్రార్థిస్తూ ఉన్నాడు. పరిసయ్యుడు ఆ విధంగా ప్రార్థించాడు, కానీ అసలు దేవుణ్ణి మహిమపరచలేదండి. ప్రభువా, నన్ను క్షమించు తండ్రి, నీవిచ్చిన ఆస్తిలోనే నేను దశమభాగములు ఇస్తున్నందుకు నీకు వందనాలయ్యా అని అనలేదు. దూరముగా ఉన్న సుంకరిలాగా నేను ఉండనందుకు వందనాలు చెప్పాడు, కానీ దేవా, దూరముగా ఉన్న ఆ సుంకరిని కూడా దీవించు తండ్రి అని ప్రార్థించలేదు. ఈ పరిసయ్యులు మహాపండితులు కనుక వారికి చాలా గర్వం. మేము పరిసయ్యులము అని వారికి అహం. ఎవరితో స్నేహం చేయరు, ఎవరినీ కలుపుకోరు. ఈ పరిసయ్యుడు తాను చేసిన గొప్పాలు చెప్పుకుంటూ ప్రార్థించాడు, కానీ ఆ ప్రార్థనలో దేవుని ప్రేమ లేదు, సమానత్వం లేదు, సమాధానం లేదు, దేవుని మహిమపరచలేదు అని మనకు వాక్యము ద్వారా తెలుస్తుంది. అయితే అయితే వాక్యములో ఉన్న రీతిగా తనకు తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు, తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు అని వాక్యములో ఉన్న రీతిగా పరిసయ్యుడు దేవుని యందు తనకు తాను హెచ్చించుకున్నాడు కనుక తగ్గించబడ్డాడు. అయితే సుంకరి దీన మనస్సుతో దేవుని యందు తగ్గించుకున్నాడు కనుక హెచ్చింపబడ్డాడు. ఇద్దరు ప్రార్థనలు విన్న ఆ పరమతండ్రి సుంకరిని నీతిపరుడుగా ఎంచాడు. విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలియాగము కనుక దేవుడు సుంకరి ప్రార్థన ఆలకించి నీతిపరుడుగా ఎంచి పరిసయ్యుని ప్రార్థన తృణీకరించాడు అని మనం తెలుసుకుంటాము. ఆ కాలంలో ఆకులు కలిగిన అంజూరపు చెట్టునందు ప్రభువుకు ఒక్క ఫలము కూడా ఎలాగ దొరకలేదో అలాగే మేము నీతిపరులము అని చాటి చెప్పే శాస్త్రులు, పరిసయ్యులు ఆనాటి ఇశ్రాయేలు ప్రజల యందు కూడా ప్రభువుకు కావలసిన ఆత్మఫలాలు వారి యందు కనిపించలేదు కనుక చెట్టు శపించబడింది, వీరంతా శపింపబడి నరకానికి వెళ్ళారు. ప్రభువు అంజూరపు చెట్టును శపించిన విధానంలో ఇంత గూఢార్థము దాగి ఉంది అని మనం ఇప్పుడు తెలుసుకున్నామండి. కాబట్టి ఈ వర్తమానం విన్న మనమంతా దేవుని వెంబడించిన తరువాత ప్రభువుకు ఇష్టమైన మార్గములో ఆత్మతో సత్యముతో నడవాలి, కానీ మనం ఇష్టం వచ్చినట్లు నడిచి దేవుని ఉగ్రతకు గురి కాకూడదు. నేను దేవుని నమ్ముకున్నాను, రోజు బైబిల్ చదువుతాను, ఆదివారం ఆరాధనకు వెళతాను, బాప్తిసం తీసుకున్నాను, ఇంకా నాకేంటి కొదువా అని అనుకునేవారు ఎంతోమంది ఉంటారు.
ప్రభు చెప్పినట్లుగా గుడ్డి పరిసయ్యుడా, బయట కాదు కానీ నీ అంతరంగమును శుభ్రపరచుకో అన్నట్లుగా మన ప్రవర్తన, మన జీవన విధానము, మన అంతరంగము దేవుని యందు సరిగ్గా ఉన్నాయా లేదా అని ప్రతిరోజు దేవుని సన్నిధిలో కూర్చుని ఎవరికి వారు ఆలోచించుకోవాలి. ఆ విధంగా ఆలోచించుకొని మన బ్రతుకులను సరిదిద్దుకోవాలి. ఒకవేళ మన దైనందిన జీవితాలలో ఏమైనా పొరపాట్లు జరిగినా ప్రభువా నన్ను క్షమించయ్యా అని నిండు హృదయముతో దేవుని వేడుకొని చేసిన తప్పును మరలా చేయకుండా ఉంటే దేవుడు తప్పక క్షమిస్తాడు. అలాగా నీ బ్రతుకు నా బ్రతుకు మనందరి ప్రవర్తన మార్చుకోకపోతే అంజూరపు చెట్టుకు, పరిసయ్యులకు, శాస్త్రులకు పట్టిన గతే మనకు పడుతుందని గుర్తించాలి. ప్రభునందు ఆత్మీయ ఫలాలు పొందుకునేవారముగా ఆయన యందు నీతిపరులుగా జీవించాలండి. అసలు ఆత్మఫలాలు అంటే ఏమిటో కూడా తెలుసుకుందామండి. ఈ ఆత్మఫలాల గురించి పౌలు భక్తుడు గలతీ పత్రికలో ఐదవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో చక్కగా వ్రాసి ఉంచాడు. ఆత్మఫలములు ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, మంచితనము, దీర్ఘశాంతము, దయాళత్వము, విశ్వాసము, సాత్వికము, సమానత్వము, ఆశా నిగ్రహము అనే నీతి ఫలములు కలిగి ఉండాలని, ఈ ఫలాలు ఉన్నప్పుడే దేవుని యందు ఫలించగలుగుతామని పౌలు వాక్యము ద్వారా తెలియపరిచాడు. కాబట్టి ఈ ఫలాలు లేని జీవితం వ్యర్థము కనుక మన జీవితంలో శాస్త్రులు పరిసయ్యులు లాగా వేషధారణకు చోటు ఇవ్వకుండా మన ప్రార్థనల ద్వారా దేవుని యందు ఆత్మఫలములు పొందుకుని దేవుడు ఆశించిన విధంగా జీవించాలని ఎవరికి వారు ఒక తీర్మానం చేసుకోవాలని వేడుకుంటున్నానండి.
పరిశుద్ధుడైన యేసు ప్రభు యొక్క ప్రేమ ఎలాంటిదో ఒక పాట ద్వారా మనం తెలుసుకుందామండి. జుంటే తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే మరువజాలను. జుంటే తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే మరువజాలను. జీవితకాలమంతా ఆనందించేదా, యేసయ్యనే ఆరాధించేదా. జీవితకాలమంతా ఆనందించేదా, యేసయ్యనే ఆరాధించేదా. జుంటెతేనే ధరల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే మరువజాలను. యేసయ్య నామమే బహుపూజనీయము, యేసయ్య నామమే బహుపూజనీయము. నాపై దృష్టి నిలిపి సంతుష్టిగా నన్ను ఉంచి, నాపై దృష్టి నిలిపి సంతుష్టిగా నన్ను ఉంచి, నన్నెంతగానో దీవించి నన్నెంతగానో దీవించి జీవజలపు ఊటలతో ఉజ్జీవింపచేసెనే, జీవజలపు ఊటలతో ఉజ్జీవింపచేసెనే. జుంటెతేనె ధరల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే మరువజాలను. యేసయ్య నామమే బలమైన దుర్గము, నా తోడై నిలచి క్షేమముగా నన్ను కాచి. యేసయ్య నామమే బలమైన దుర్గము, నా తోడై నిలచి క్షేమముగా నన్ను కాచి. నన్నెంతగానో కరుణించి, నన్నెంతగానో కరుణించి పవిత్ర లేఖనాలతో ఉజ్జీవింపచేసెని, పవిత్ర లేఖనాలతో ఉజ్జీవింపచేసెని. జుంటెతేనె ధరల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే మరువజాలను. యేసయ్య నామమే పరిమళ తైలము, యేసయ్య నామమే పరిమళ తైలము, నాలో నివసించి సువాసనగా నన్ను మార్చి. యేసయ్య నామమే పరిమళ తైలము, నాలో నివసించి సువాసనగా నన్ను మార్చి. నన్నెంతగానో ప్రేమించి, నన్నెంతగానో ప్రేమించి విజయోత్సవాలతో ఊరేగింపచేసెనే, విజయోత్సవాలతో ఊరేగింపచేసెనే. జుంటెతేనె ధరల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే మరువజాలను, యేసయ్య సన్నిధినే మరువజాలను.